ఈ రోజు మన స్టూడియోలో Nellore parliament Telugu Desam party organising secretary Konduboina Chenchu Kishore Yadav గారు ఉన్నారు. ఈ రోజు ఆయన మాటల్లో అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ గురించి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం. సాక్ష్యం ప్రేక్షకులందరికీ ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మీకు మొదటి ప్రశ్న, పూర్వ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ గురించి మూతవేయబడింది కదా, ఓకే, మీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ పునః ప్రారంభించారు, దానిపై మీ అభిప్రాయం?
గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అన్నా క్యాంటీన్లని ప్రారంభించి దాదాపు ప్రతి ఒక్క ప్రాంతంలో ఎక్కువగా కార్మికులు, అదేవిధంగా ఏదో పని మీద వచ్చిన కర్షకులు కావచ్చు, భవన కార్మికులు కావచ్చు, చిరు వ్యాపారులు కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ యువకులు, వాళ్ళు ఏదైనా పని మీద వాళ్ళ యొక్క ఎంప్లాయ్మెంట్ జాబ్ పర్పస్ మీద వచ్చిన వాళ్ళు కానీ, ఇంకా చాలామంది కొద్దిగా ఇంకా బిలో ప్రాపర్టీస్ ఉన్న చాలామంది కూడా ఆ రోజు అన్నా క్యాంటీన్ని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి చాలా నాణ్యమైన భోజనాన్ని నాణ్యమైన ధరకి ఇవ్వాలని ఒక కాన్సెప్ట్తో అన్నా క్యాంటీన్ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఆయన ప్రజలకు సేవ చేసిన వ్యక్తిగా ఆయన పేరు మీద అన్నా క్యాంటీన్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఆ రోజు కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాల అధికారాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఒక మంచి పథకాలు ఉంటే ఆ పథకాల్ని విస్తరింపజేసే ఆలోచనలు మళ్ళీ వచ్చే ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. కానీ మన దురదృష్టం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఆ పరిస్థితికి భిన్నంగా జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఒక వచ్చిన పథకాల్లో మంచి పథకాలుంటే ఆ పథకాలని మళ్ళీ విస్తరింపజేసి కంటిన్యూ చేసి దాన్ని ఇంకా మెరుగుపరిచి చేయాల్సింది పోయి వాటిని విధ్వంసం చేసే భాగంలో అన్నా క్యాంటీన్ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి పేరు ఉండకూడదు, ఆ పేరు ప్రజానీకం తలుసుకోకూడదనే ఒక దురదృష్టకరమైన ఆలోచనతోటి అన్నా క్యాంటీన్ తీసేసి పేద మధ్యతరగతి వాళ్ళ కడుపులు కట్ట కొట్టడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఈరోజు ఇవ్వడం అంటే ఈ యొక్క గత ప్రభుత్వం యొక్క విధ్వంసాలకి వ్యవస్థల్ని దాడి చేసి వ్యవస్థలను సర్వనాశనం చేసి దాంట్లో భాగంగా అటువంటి అపూర్వ మెజార్టీ ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి సంతకంలో భాగంగా మేనిఫెస్టోలో భాగంగా అన్నా క్యాంటీన్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు వందల అన్నా క్యాంటీన్లని మళ్ళీ పురుడు పోసుకుంటున్నాయి. ఇది పేద వర్గాలకి ఎంతో మేలు చేస్తాయని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. ముఖ్యంగా చిరు వ్యాపారులకి, భవన కార్మికులకి, అదేవిధంగా కర్షకులు ఏదైనా పని మీద వాళ్ళ పట్టణాలకు వచ్చినప్పుడు వాళ్ళ ఐదు రూపాయలకి మంచి భోజనాన్ని తిని వెళ్ళడం వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మెరుగుపరిచేదానికి ఈ యొక్క కార్యక్రమం దోహదపడుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి తరపున మళ్ళీ కూటమి ప్రభుత్వం రేపు లాంఛనంగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం చాలా సంతోషించదగ్గ పరిణామం. కానీ గత ప్రభుత్వంలో మనం ఆలోచన చేయాలి. అంతకుముందు తమిళనాడులో జయలలిత గారి ప్రభుత్వం ఉండింది, అక్కడ అమ్మా క్యాంటీన్లు ఉన్నాయి. కానీ స్టాలిన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా అన్నా క్యాంటీన్, అక్కడున్న అమ్మా క్యాంటీన్ని తీసివేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఒక మంచి పథకం, ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం, ప్రజలకు ఉపయోగపడే పథకాన్ని తీసివేయకూడదని నిర్ణయం తీసుకొని దాంట్లో ఇంకొన్ని మెరుగైన సౌకర్యాలు కల్పించి ఇంకా ప్రజలకు చేరువ చేసిందే కానీ ఇది ధ్వంసం చేసే విధానం అక్కడ ప్రభుత్వాలు తీసుకోవాలి. అదేవిధంగా పక్కన కర్ణాటకలో ఇందిరమ్మ భోజనం అని ఉంది, అక్కడ కూడా ఇందిరమ్మ భోజనం, ఇందిరమ్మ పథకం ఉంది. అన్న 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 క్యాంటీన్ ఇక్కడ ఉంటే అక్కడ ఇందిరమ్మ పథకం ఉంది, భోజన పథకం ఉంది. కానీ అక్కడ కూడా గతంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దాన్ని ఎక్కడ కూడా మార్పులు చేయకుండా ఆ యొక్క పథకాన్ని కొనసాగించింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అది కంటిన్యూ అవుతా ఉంది. కాబట్టి ఎక్కడ కూడా ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇంకేదైనా ఫీజు రింబర్స్మెంట్లు కావచ్చు, ఏదైనా పని మంచి పని చేసింటే ఆ కార్యక్రమాలను ప్రభుత్వాలు కొనసాగించాయి. కానీ ఎక్కడ ధ్వంసం చేసిన దాఖలాలు లేవు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి ప్రభుత్వాలు తీసుకున్న అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ధ్వంసం చేసిన దాంట్లో భాగంగా అన్యాయ క్యాంటీన్ కూడా బలైపోయి పేదలు కడుపు కొట్టిందని కూడా ఈ సందర్భంగా చెప్పకమాను.
సార్, మీకు రెండో ప్రశ్న. ఓకే, ఐదు రూపాయలకి భోజనం పెట్టడం వల్ల ప్రభుత్వానికి నష్టం వచ్చే అవకాశం ఉంది?
పేదవాడికి భోజనం పెట్టడంలో నష్టమో లాభమో ఇది వ్యాపారం కాదు, ఇది ఒక సామాజిక సేవ. ఈరోజు ఎంతోమంది దాతలు, మనం ఆలోచన చేద్దాం, అన్నా క్యాంటీన్లకి ఈరోజు ఎంతోమంది దాతలు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈరోజు వేల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఒకటే ఆలోచన చేస్తారు, ఏదైనా మనం ఒక దాతృత్వం ఇవ్వాలనుకుంటే ఎక్కడో ఎందుకు ఇవ్వాలి, అన్నా క్యాంటీన్ ఉంది, అక్కడ అందరికీ భోజనం ఐదు రూపాయలకి పెడతా ఉన్నారు, మనం అక్కడ ఏదో మనం ఏదైనా ఆ ప్రభుత్వానికి మనం డొనేషన్లు ఇస్తే అది అక్కడ పేదవారికి ఉపయోగపడుతుంది కదా, మనం చేసే పని మన యొక్క భాగస్వామ్యం అక్కడ కల్పించినట్టు అవద్దని ఆలోచనతో ఈరోజు ఎన్నో సంస్థలు కానీ ఎంతోమంది ఉన్న ఉన్న డబ్బున్న మహారాజులు ఎంతోమంది కూడా ఈ అన్నా క్యాంటీన్లకి వాళ్ళే పెట్టుబడులు పెట్టి వాళ్ళే ముందుకు తీసుకున్న దానికి ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా ఎక్కడ ప్రభుత్వానికి దీనివల్ల ఎటువంటి లోటు ఉండదు. ఖచ్చితంగా సమర్థవంతంగా ఈరోజు రెండు వందల అన్నా క్యాంటీన్లని రేపు సుమారు ప్రారంభిస్తున్నారు. రెండు వందలే కాదు, ముఖ్యంగా మండల హెడ్ క్వార్టర్స్లో కూడా మున్ చిన్న చిన్న మున్సిపాలిటీల్లో, నగరపాలక పంచాయతీల్లో కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్లని మళ్ళీ భవిష్యత్తులో ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన దానికి నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి సభ్యులైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సభ్యులకి, అందరి ప్రభుత్వాలకి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఇంకో చిన్న విషయం కూడా ఏంటంటే, ఈ మధ్యకాలంలో డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజనం పథకానికి ఆ మహాతల్లి పేరు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం చాలా సంతోషించదగ్గ విషయం, ఒక మార్పుకి సూచిక. ఎందుకంటే మనకు స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది దేశభక్తులు, ఎంతోమంది సమాజానికి సేవ చేసిన వ్యక్తులు, సమాజం కోసం వాళ్ళ యొక్క ఆస్తుల్ని హరింపజేసుకున్న కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళు ఈరోజు వెలుగులోకి రాకుండా ఎక్కడో కనుమరుగయ్యే ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు సమాజానికి ఉపయోగపడినటువంటి డొక్కా సీతమ్మ గారు ఎవరింటికి వచ్చినా కూడా పట్టెడు అన్నం పెట్టి ఆకలి తెచ్చిన మహాతల్లి పేరుని ఈరోజు మధ్యాహ్న భోజనం పథకానికి నామకరణం చేసిందని కూడా ఈ యొక్క ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ఈ యొక్క సాక్ష్యం ఛానల్ ద్వారా శుభ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఎన్నో పథకాలు ఇంకా ఉన్నాయి, వాటిని కూడా మన స్వాతంత్ర సమరయోధులు, సామాజిక సేవకులు వాళ్ళ పేర్లు కూడా పెడితే రాష్ట్రం ప్రజలు ఎంతో హర్షిస్తారు. రాష్ట్రంలో మంచి వాతావరణం తీసుకొచ్చిన వ్యక్తులుగా ఈ ప్రభుత్వం ఒక ఈ ప్రభుత్వానికి ఒక గుర్తింపు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు.
సార్, రాష్ట్రంలో ఎన్ని క్యాంటీన్లు ఓపెన్ అవ్వచ్చు, ఎలాంటి ఆహారాన్ని సరఫరా చేయొచ్చు అంటే ఒక నమూనాగా మీరు చెప్పగలుగుతారు?
మన నమూనా అనేది గతంలో ఉన్న ఆహార పదార్థాలు ఖచ్చితంగా ఉంటాయి. అది కాకుండా ఒకటి రెండు కూడా పెంచాలనే యోచనలో కూడా ప్రభుత్వం ఉంది. సుమారు నూట ఎనభై క్యాంటీన్లు రేపు పురుడు పోసుకుంటున్నాయని కూడా ఇప్పటికే తెలియజేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నూరు నూట యాభై మధ్యలో రేపు ప్రారంభం అవుతాయి.
అన్న క్యాంటీన్లు మొత్తం రాష్ట్రం అంతా ఎక్కువ అంటే మూల మూలకి చేర్చేంత కార్యక్రమం ఎప్పుడు లోపల పూర్తవుతుంది?
రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లోనే దీన్ని ఇంకా ఒక ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకొని దీనికి దాతల సహకారం కూడా తీసుకొని ఇది మండల హెడ్ క్వార్టర్స్లో కూడా మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఎక్కువగా రద్దీ ఉండే అది యొక్క ప్రదేశాలు, అంటే ఆ యొక్క స్ట్రెంత్ ఎక్కువగా ఉండేటువంటి గ్రామాల్లో కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఒక సంకల్పం ఉంది. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముందు దూర దృష్టితోటి ఆలోచించే వ్యక్తి. ఖచ్చితంగా దీంట్లో విధానాలన్నీ ఇప్పటికే అన్ని ఆయన కూలంకషంగా చర్చిస్తున్నాడు. భవిష్యత్తులో అన్నా క్యాంటీన్ని ఇంకా కింద స్థాయి కూడా తీసుకెళ్తారనే నమ్మకం, విశ్వాసం మాకుంది.
ఓకే సార్, గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఎందుకు ఈ అన్న క్యాంటీన్ ఆపేసింది?
చెప్పాను కదండి, ఎందుకంటే వాళ్ళకి ఒక దురుద్దేశం, వ్యవస్థల్ని నాశనం చేయడం తప్పితే వ్యవస్థల్ని నిలబెట్టడం చేతకాని వ్యక్తులు అనమాట. అన్నా క్యాంటీన్ అంటే అది చంద్రబాబు నాయుడు, అది నందమూరి తారక రామారావు. ఈరోజు అమరావతిని ధ్వంసం చేశారు. ఎందుకు ధ్వంసం చేశారంటే దానికి కారణాలు ఉండవు. ఎందుకు ధ్వంసం చేశారంటే అమరావతి అంటే చంద్రబాబు నాయుడు గుర్తుకొస్తాడు. అది అటువంటి ఆలో ఆలోచనలతో ధ్వంసం చేస్తారే కానీ మంచి ఆలోచనలతో ఒక మంచి కార్యక్రమం ప్రవేశపెట్టారు. అది ఎక్కడ ఆగి ఉంది, దాన్ని ఇంకా దాన్ని ముందుకి ఇంప్లిమెంట్ చేసి ఇంకా కొద్దిగా ముందుకు తీసుకుపోవాలని ఆలోచన లేదు. ఆ రోజు హైదరాబాద్ రాజధాని ఉండింది. ఎంతో మంది ముఖ్యమంత్రులు ఎక్కడ ఆగిపోయిన పని అక్కడి నుంచి మళ్ళీ కొనసాగించారు కానీ ఎవరు దాన్ని ధ్వంసం చేసే ఆలోచనలు ఎవరు చేయలేదు. కాబట్టి ఈరోజు హైదరాబాదు ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక, భారతదేశంలోనే అతి అతి పెద్ద నగరాలు ఉన్న నాలుగు నగరాల్లో హైదరాబాద్ రాజధాని పెద్దదిగా ఉంది. ఈరోజు అదే ఆ విధంగా అమరావతిని కనుక కొనసాగించింటే ఈరోజు భారతదేశంలో ఒక అద్భుతమైన రాజధానిగా తయారయ్యి ఈరోజు ఎన్నో కంపెనీలు ఆడ వచ్చి మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చి ఎంతోమందికి అక్కడ బతుకు తెరువు కల్పించి ఎన్నో సమస్యలు రావడం జరిగి ఉండేది. ఈరోజు దాంట్లో వచ్చే ఆదాయంతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకి పేదలకి అందేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేకుండా అప్పులమయమైపోయింది ఆంధ్ర రాష్ట్రం అని కూడా చెప్పకమా.
ఓకే, ప్రస్తుతం ఏమంటున్నారంటే ఓట్ల కోసం వైసీపీ వైసీపీ కార్యకర్తలు సారీ ఓకే వైసీపీ కార్యకర్తలు ఏం చెప్తున్నారంటే ఓట్ల కోసం ఇలాంటి పథకాలు టీడీపీ కూటమి ఏర్పాటు చేస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం?
ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఓట్లు అనేది ఆ యొక్క మాట, ఓట్ల కోసమే ఒక పథకం అనేది ఎప్పుడు ఉండదు తెలుగుదేశంలో. తెలుగుదేశం అనేది పేద పేద ప్రజలు పేద ప్రజల యొక్క బాగు కోరి పథకాలు పెడుతుంది. పేద ప్రజలకే కాకుండా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, తద్వారా వచ్చే ఆదాయాలతోటి పేదల బతుకులు జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనేది చేస్తా అభివృద్ధి సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ పోతుంది. కానీ ఓట్ల కోసం బటన్లు నొక్కే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాదు. తెలుగుదేశం ప్రభుత్వం రేపు అన్న ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ నాలుగు వేలు ఇచ్చాడు, అదేవిధంగా వికలాంగులకి ఏడు ఆరు వేలు చేశాడు. కానీ ఈరోజు కూడా ఆయన ప్రజల కాడికి పోతున్నాడు. బటన్లు నొక్కేసి ఆయన ఏదో ఆడ విజయవాడలో కూర్చొని బటన్లు నొక్కటం లే. ప్రతి పథకాన్ని క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఏమని అనుకుంటున్నారు, దాంట్లో పరిస్థితి ఏంది అది క్షుణ్ణంగా తెలుసుకునే దానికి ప్రతి పథకానికి ఆయన ప్రజలకు వెళ్తున్నాడు. ఈరోజు ప్రతి పథకం మీద కూడా ఛార్జ్ షీట్లు తయారు చేస్తున్నారు, ఆర్థిక వ్యవస్థ ఎట్టుందో చూస్తున్నారు, అన్ని శాఖల మీద విస్తృత స్థాయి చర్చలు జరుగుతా ఉన్నాయి. ఎక్కడ కూడా భూతు పురాణాలు ఈరోజు కనపడటం లేదు. మంత్రులు మాట్లాడుతుంటే అధికారులతో రివ్యూలు చేస్తున్నారు, కింద స్థాయిలో శాసనసభ్యులు రివ్యూలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి దగ్గర పరిపాలన ఏం చేయాలి, మన గ్రామానికి ఏం చేయాలి, నియోజకవర్గానికి, జిల్లాకి, రాష్ట్రానికి తప్పిస్తున్నారు. అంతేగాని ఎక్కడ ఈ బూతు పురాణాలు, బూతు మాటలు మాట్లాడితే వాళ్ళు ఇళ్ళలో ఆడవాళ్ళని, వీళ్ళలో ఆడవాళ్ళని వీధుల్లోకి లాగేది, ఇటువంటి సంస్కృతి ఈరోజు ఎక్కడ కనపడటం లేదు. ఆ యొక్క సంస్కృతి మాట్లాడే వాళ్ళని కూడా చంద్రబాబు నాయుడు ఉపేక్షించారు. ముఖ్యంగా అటువంటి ప పదాలకి మా కూటమి ఎప్పుడూ వ్యతిరేకిస్తుంది. కాబట్టి ఇది కేవలం ఓట్ల కోసం, ఇప్పుడు ఏం ఓట్లు ఏం లేవు, ఇంకా ఐదు సంవత్సరాలు ఓట్లు ఉండేవి. కానీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి పనిని కూడా చంద్రబాబు తోచా తప్పకుండా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది.
సరే, చక్కటి మాటలు. రేపు నెల్లూరులో ఎన్ని క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి?
రేపు నెల్లూరులో సుమారు ఒక ఐదు ఆరు క్యాంటీన్లు ఓపెన్ అవ్వబోతున్నాయి. అది కరెక్ట్గా ఎక్కడనేది ఇంకా పూర్తిగా నాకు కూడా అంత ఐడియా లేదు, సంబంధం లేదు.
ఓకే, సమాచారం.
ముఖ్యంగా ఆ నెల్లూరు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు, కూటమి ప్రభుత్వం ప్రజలకి మెరుగైన సేవలు, మెరుగైన పరిపాలన అందించేదానికి తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా మా కోవూరు నియోజకవర్గంలో మా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆ యొక్క ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారం చంద్రబాబు నాయుడు గారి యొక్క అడుగుజాడలో నడుస్తా వారు కూడా కోవూరు నియోజకవర్గంలో అవినీతి రహిత కోవూరు ఈరోజు ఏ ఎప్పుడు కూడా కోవూరులో ఒక శాసనసభ్యురాలు అవినీతి లేకుండా ఉండాలని ఈరోజు క్లుప్తంగా చెప్తా ఉన్నారు. ఎక్కడ కూడా అవినీతి జరగకూడదు, అవినీతికి ఆస్కారం ఇవ్వకండి, చిన్న చిన్న పొరపాట్లు జరిగినా సరి చేసుకోండి, ఎక్కడ కూడా అధికారులు కూడా చెప్తా పార్టీలకు అతీతంగా పనిచేద్దాం, కోవూరిని ఒక మోడల్ నియోజకవర్గంగా ఐదు సంవత్సరాల్లో వివాదరహిత కోవూరుగా మారుద్దాం, అవినీతి రహిత కోవూరుగా, అభివృద్ధి కోవూరుగా ఆ దిశలో అడుగులేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు రేపు గణత స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రేపు దాదాపు ఒక యాభై ట్రైసైకిల్స్ని వాళ్ళ యొక్క సొంత ట్రస్ట్ ద్వారా నియోజకవర్గంలో బ్యాటరీ సైకిల్స్ని రేపు వికలాంగులకి, వాళ్ళు ఎటువంటి బండ్లు తోలలేని వాళ్ళకి రేపు గుర్తించి రేపు పంపకం చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటికే మురుగు కాలువల్ని, పారుదల కాలువల్ని పూడికి తీయాలనే దృక్పథంతో రెండు ప్రొక్లేన్లు ఏర్పాటు చేసి ఆ ప్రొక్లేన్లు ద్వారా రైతాంగానికి అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరిచే కార్యక్రమం కూడా మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ ట్రస్ట్ ద్వారా చేస్తున్నారు. ఇప్పటికే అధికారులను పిలిచి అన్ని రోడ్లకి అంచనాలు తయారు చేసినారు. ఎక్కడెక్కడ పాఠశాల బిల్డింగ్లు అయితే, అంగన్వాడీ బిల్డింగ్లు అయితే ఇంకా ఎన్ని పనులు ఆగిపోయినాయి వాటి మీద ఒక అవగాహనకు వచ్చి వాటి అంచనాలు తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా వీలైనంత ఎక్కువ నిధులు కోవూరు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలనే తపనలో మా శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
కోవూరులో ఇంతకుముందు ఎన్ని అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, ఇంకా పైన ఎన్ని పెట్టదలుచుకుంటున్నారు? అంటే కొత్తగా ఏమైనా ఓపెన్ అవుతున్నాయా?
కోవూరులో అంతకుముందు అన్నా క్యాంటీన్లు కోవూరు పట్టణంలో ఉండింది, ఇప్పుడు కూడా మళ్ళీ ఏర్పాటు చేస్తారు. దానికి తగ్గ అక్కడ ప్లేస్ కానీ దాని తగ్గ ఇది కానీ చేయాలి కాబట్టి ఇప్పుడు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మొత్తానికి ముందు జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేస్తారు. అవతల చెప్పాను కదండి, తర్వాత మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ కార్యక్రమం జరగదు జరగదు చేస్తారు.
ప్రతి మూలకు చేరవేస్తారు.
అంటే మేజర్ పంచాయతీలు ఉన్నాయి కోవూరు, ఇంచుమించు ఒక ఇరవై వేల జనాభా ఉండేది, అటువంటి దగ్గర కూడా ఏర్పాటు చేస్తారు.
ఓకే సార్, రేపు ఓపెన్ చేసేది ఒక అన్నా క్యాంటీన్ వరకేనా? డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ కూడా ఓపెన్
డొక్కా సీతమ్మ గారు క్యాంటీన్ కాదు, డొక్కా సీతమ్మ గారికి మధ్యాహ్న భోజన పథకం.
మధ్యాహ్నం భోజన పథకం.
ఇప్పుడు స్కూల్స్లో మనం మధ్యాహ్న భోజనం పథకానికి అంతకుముందు జగనన్న గోరు ముద్దని పెట్టినారు, కానీ దాన్ని మార్చేసి డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం అనేసి ఈరోజు స్కూల్స్లో దాన్ని లాంఛనంగా ఆల్రెడీ ప్రారంభించారు. అది అమలు జరుగుతూ ఉంది. దాంట్లో కూడా మెరుగైన అది ఇప్పుడుండే భోజనానికి ఇంకా మంచి భోజనం కూడా అందించాలని కూడా కృషి చేస్తా ఉంది ప్రభుత్వం. డొక్కా సీతమ్మ గారి పేరుని నామకరణం చేయడానికి చేసిన దానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రులు యువ నాయకులు లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఇంతకాలం ప్రభుత్వంలో గత ప్రభుత్వం గురించి ఇంకేమైనా విమర్శలు ఉన్నాయి అంటే ఇవి చేసింటే బాగుండు?
ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పిదాలు, వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళ వ్యవస్థను ధ్వంసం చేయడం, సామాన్య ప్రజానీకాన్ని కూడా ఒక భయాందోళన వాతావరణం తీసుకురావడం వల్లనే వాళ్ళకి ఇటువంటి చేదు ఫలితాలు ఎదురైనాయి. నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు వాళ్ళకి, కానీ మళ్ళీ ప్రజానీకం, రాష్ట్ర ప్రజానీకం నూట అరవై నాలుగు స్థానాలతోటి ఈరోజు బహుశా ఇదే మొదటి రికార్డు, ఇదే లాస్ట్ రికార్డు ఉంటుంది ఆంధ్ర రాష్ట్రంలో. అటువంటి ఫలితాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ గురించి ఇప్పుడు విమర్శలు చేసి కాలాన్ని వృధా చేయడం అంత మంచి ప మంచి ఇది కూడా కాదు. మేము విమర్శలకి జోలికి పోదలుచుకోలేదు. మా యొక్క లక్ష్యం, మా యొక్క ఇది, మా శాసనసభ్యులు అయితే మా ముఖ్యమంత్రి అందరూ కూడా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకెళ్ళమని కార్యకర్తలకు వాళ్ళందరూ దిశ దిశాన్ని నిర్దేశిస్తున్నారు. మేము ఆ దిశలోనే ప్రయాణిస్తాం.
ఓకే సార్, చక్కటి మాటలు. ఈ ప్రభుత్వాన్ని ఎక్కడ విమర్శించకుండా మీ మంచి మాటలతో మీ విలువైన సమయాన్ని మా స్టూడియో కేటాయించి మేము పిలవగానే వచ్చినందుకు చాలా సంతోషం.
Thank you sir. మళ్ళీ ఒక్కసారి సాక్ష్యం యొక్క ప్రేక్షకులందరూ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.